పడితే తొమ్మిది వేల రూపాయలు ఎంతనో పడితే దాంట్లో నాలుగు వేలు కొడుక్కిచ్చి ఐదు వేలు అతని ఐదు వేలు కొడుక్కిచ్చి నాలుగు వేలు అతని మెడిసిన్ కోసం ఉంచుకుంటే తండ్రి ఆ నాలుగు వేలు కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఆ కొడుకు నాలుక కోసి ఆ తండ్రిని హింసించాడు. మరి జరుగుతున్నాయి కాబట్టే చెప్పాడు, ఇట్లా చేయకూడదు అనేదే, అటువంటివి చేయకండి, దయచేసి అట్లాంటి పాప పనులు చేయకండి. మీకు ఏదైనా కానీ దేవుణ్ణి నమ్ముకోండి, అట్లాగే ఆయన చెప్పేటువంటి పద్ధతులను అవలంబించండి. ఆధ్యాత్మికంగా పద్ధతులను అవలంబిస్తే మీకు జరగాల్సిన మంచి ఆయనే ఇస్తాడు. సారీ. ప్రపంచ చరిత్రలో అటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ సాధువు భగవద్భక్తుడైన అర్జునుడు నైతిక సూత్రాల గురించి సర్వదా ఎరుకగలిగిన వాడై అటువంటి కార్య కార్యాలు జరగకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఇప్పుడు మామూలుగా అర్జునుడికి అన్నీ తెలుసు కాబట్టే ఇప్పుడు ఇక్కడ జరిగే ఆ kurukshetramలో కూడా జరిగేది అదే. వాళ్ళంతా బంధువులే, వాళ్ళని చంపితే వచ్చేటువంటి, వాళ్ళని చంపి తండ్రిని పెదనాన్నను అన్నలను చంపి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ఆస్తి మాకొద్దు అనే దాని గురించే చెప్తాను ఇక్కడ. ఇక్కడ జరిగేది. కానీ లోకంలో జరిగేటువంటి మానవులు అట్లాంటివి చేస్తారు. మరి అర్జునుడు అంత గొప్ప మేధావి వీరుడు కదా, ఆయన అన్ని తెలుసుకొని పాండవులందరూ ఆయనకు అన్ని తెలుసు కాబట్టి అది వద్దు అని చెప్తున్నాడు అనేది ఇక్కడ పాయింట్. నిరాయుధుడను ప్రతీకారం చేయవాడ చేయని వాడను అయిన నన్ను ఆయుధాలు చేపట్టిన ధృతరాష్ట్ర తనయులు యుద్ధరంగంలో వధిస్తే అది నాకే మంచిదే అవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే క్షత్రియ యుద్ధ నియమం ప్రకారం నిరాయుధుడును సమ్మ సమ్మతింపబడిన వాడైన శత్రువులను ఎదుర్కొనకూడదు. క్షత్రియ ధర్మం ప్రకారం ఒకవేళ నిరాయుధుడిని చంపితే అది చంపకూడదు, చంపితే అది నాకే మంచిదవుతుంది, నేను నిరాయుధు నిరాయుధునిగా లోపలికి వెళ్తాను, నన్ను వాళ్ళు చంపేయని, నాకే మంచి జరుగుతుంది, నేను నిరాయుధునిగానే చనిపోతాడని అర్జునుడు అనుకుంటున్నాడు. ఇది ఆచారమైన అటువంటి హేయమైన పరిస్థితుల్లో శత్రువు దాడి చేసినప్పటికీ తాను యుద్ధం చేయబోనని అర్జునుడు నిర్ణయించుకున్నాడు. అర్థమైంది. ఎదుటి పక్షం వారు ఎంతటి సమరోత్సాహంతో ఉన్నారో అతడు పట్టించుకోలేదు. మహాభగవద్భక్తుడు మహాభగవద్భక్తుడు అవడం వలన కలిగినట్టి కోమల హృదయం కారణంగానే ఈ లక్షణాలన్నీ కలిగాయి. అవతలి వాళ్ళు చాలా యుద్ధం చేయాలా, ఇంక వీళ్ళని చంపేయాలా, వీళ్ళు ఐదు మందిని చంపేస్తే మేలు అని వాళ్ళు తహతహలాడుతున్నారు తప్ప వాళ్ళని చంపడం వీళ్ళకు తేలికైనప్పటికీ వాళ్ళని చంపడం వీళ్లకు ఏం పెద్దగా ఇబ్బంది లేదు. కానీ వాళ్ళని చంపితే వచ్చేటువంటి ఆస్తి మాకు వద్దు అనేది వీళ్ళ కాన్సెప్ట్. అంటే దీనివల్ల అర్థమయ్యేది మనం ఏమర్థం చేసుకోవాలి, ఆయన పాండవులు కౌరవులు kurukshetramలో చనిపోయి వాళ్ళ రాజ్యాన్ని తెచ్చుకు, ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సింది. వాళ్ళని చంపడానికి వీళ్ళు ఎంత ఆలోచిస్తున్నారు, ఆ బంధువులను దాయాదులను చంపితే వచ్చే ఆస్తి కోసం వాళ్ళని చంపాలనా లేదా అనే దాని గురించి వాళ్ళు ఇప్పుడు పరిస్థితులలో దాయాదులను, సొంతోళ్లను, వీళ్ళని ఆస్తుల కోసం, డబ్బు కోసం ఇవన్నీ చేయకండి. దయచేసి ఉన్న నాలుగు రోజులు మంచిగా ఉండండి, అంతే తప్ప ఆ ఆస్తి కోసమో లేకపోతే వాళ్ళకు వచ్చే పెన్షన్ పైసల కోసమో వాళ్ళకు వచ్చే డబ్బు కోసమో లేకపోతే ఇంకో దానికోసం ఇంకో దానికోసమో మోసాలు టక్కర్లు చేసి లేకపోతే జనాలను మోసం చేసి ఇంకొక కొంతమంది ఉంటారు పేద ప్రజలు, వాళ్ళు పది పదహైదు ఇరవై ఇట్లా సంపాదించుకున్న వాటిని రోజులాగా కట్టించుకొని వాళ్ళు కమిషన్లు ఇచ్చి కట్టించి మరీ కోట్లు సంపాదించుకొని కొల్లగొట్టి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్లకు పుట్టగతులు కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్ కాదు, వాళ్ళ పితరులు పితరులు కూడా ఆ నాశనాన్ని ఆ కర్మను అనుభవిస్తారనేది ఇక్కడ. కాబట్టి అటువంటిది ఏం చేయకూడదనే వీళ్ళు చెప్తున్నారు. మాకు వద్దు అటువంటిది, మేము మాకు అవసరం లేదు, కానీ వాళ్ళు యుద్ధం చేయడానికి ఉన్నారు కానీ మాకు వద్దు అంటే దీని అర్థం గుర్తుపెట్టు, దీని తా సారాంశం అర్థం చేసుకోవాలి మనం. ప్రపంచంలో ఎవరితోనూ ఎవరి దగ్గర ఏది ఆశించకండి, వాళ్ళ ఎవరు బతుకు వాళ్ళని బతకనివ్వండి, ఎవరిని దోచుకోకండి, ఇది పాయింట్ సొంత వాళ్ళైనా కానీ. ఇప్పుడు శ్రీకృష్ణుడు పలుకుతున్నాడు. రణరంగంలో అర్జునుడు ఈ విధంగా పలికి తన ధనుర్బాణాలను పక్కకు పడవేసి దుఃఖముచే మనస్సు ఉద్విగ్నము కాగా రథంలో కూర్చుండిపోయాడు. శత్రువుల పరిస్థితిని గమనిస్తున్నప్పుడు అర్జునుడు రథంలో నిలబడి ఉన్నాడు. కానీ అతడు ఎంతగా దుఃఖమగ్నుడయ్యాడంటే తన విల్లంబులను పక్కకు పడేసి తిరిగి కూర్చుండిపోయాడు. భగవద్భక్తిలో ఉన్నటువంటి అటువంటి దయాపూర్ణుడు, కోమల హృదయుడైన వ్యక్తియే ఆత్మజ్ఞానాన్ని స్వీకరించడానికి యోగ్యుడు. మనము ఇక్కడ అర్జునుడి ద్వారా మనకేం చెప్తున్నాడు దేవుడు అంటే, అర్జునుడు ఈ విధంగా ఆయన భక్తిలో ఉన్నాడు కాబట్టి ఆయన దేవుణ్ణి ఆశ్రయించాడు, ఆధ్యాత్మికంగా నాలుగు మంచి మాటలు తెలుసుకున్నాడు కాబట్టి ఇటువంటివి చేయనని చెప్పేసి ఆ ధనుర్బాణాలను పక్కకేసి నేను యుద్ధం చేయనని కూర్చుండిపోయినాడు. ఇదంతా ఎందుకు వస్తుంది? ఆ తెలివితేటలు ఎట్లా వస్తాయి? ఆ జ్ఞానం ఎట్లా వస్తుంది? దేవుణ్ణి పూజిస్తే వస్తుంది, భగవంతుని ఆరాధిస్తే వస్తుంది, భగవంతుని యొక్క గ్రంథాలు చదివితే వస్తుంది, భగవంతుని యొక్క గ్రంథాలు చదివినేటి వింటే వస్తుంది. పెద్ద పెద్ద మహానుభావులు చెప్తా ఉంటారు. మామూలుగా కొంతమంది పెద్ద పెద్దలు, గరికపాటి నరసింహారావు గారు కానీ, అట్లాగే చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, షణ్ముఖం సామవేదం శాస్త్రి గారు, వీళ్ళల్లో వాళ్ళంతా చాలా గొప్ప వాళ్ళు. అసలు వాళ్ళు చెప్తా అంటారు కొన్ని కొన్ని మంచి వాక్యాలు. అటువంటి జ్ఞానం అసలు ఎన్ని లక్షలు పోసినా రాదు. వాళ్ళు యూట్యూబ్లో వీడియోలు వస్తూ ఉంటాయి, అటువంటి చూసినప్పుడు మనసుకు ఆత్మకు సంతృప్తి కలుగుతుంది, అటువంటి జ్ఞానం వస్తుంది. ఈ వీడియోల్లో అవి ఇవి ఆ సినిమాల్లో అవి కాదు జ్ఞానం. సినిమాల్లో ఫైట్లు, ఈ అర్జునుడు, ఈ దుర్యోధనుడు, ఇవి ఫైట్లు చూస్తే రాదు.
మన కులానికి మన గురువులు, మన పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, మంచి మంచి మాటలు చెప్తా ఉన్నారు, మంచి మంచి గ్రంథాలు చెప్తా ఉన్నారు. దయచేసి అటువంటి వినండి, లేదా దయచేసి అటువంటి గ్రంథాలు కొని చదవండి. చదవనీక టైం లేనప్పుడు కనీసం ఇటువంటి యూట్యూబ్లో వచ్చిన మంచి వీడియోలను చూడండి, జ్ఞానం వస్తుంది. అదే ఇక్కడ చెప్తున్నాడు. ఇది శ్రీమద్ భగవద్గీతలోని కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన అనే మొదటి అధ్యాయానికి భక్తి వేదాంత భాష్యం సమాప్తం. ఇక్కడికి ఆ భక్తి ఏదైతే ఉందో రణరంగంలో భక్తితో అతను చేసినటువంటి జ్ఞానముతో అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగినటువంటి జ్ఞానానికి సంబంధించి ఇక్కడి వరకు అయిపోయింది. ఇక్కడ అంతటికి నీతి ఏందయ్యా అంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా సొంత వాళ్ళు, వాళ్ళని చంపితే నాకు వాళ్ళని చంపితే వచ్చే ఆస్తి మాకొద్దు అనేటువంటిది పాండవుల కాన్సెప్ట్. ఇంకోటి, ఎందుకు భయపడుతున్నారు, జనానికి ఏం నీతి చెప్పారు ఇక్కడ అంటే, వాళ్ళనందరినీ కుల పెద్దలను, తండ్రులను, మేనమామలను, కులంకు సంబంధించిన వాళ్ళను వంశవృక్ష వంశక్షయాన్ని జరిపితే మాకు కూడా పాపాలు వస్తాయి, మా వంశక్షయం జరిగితే కులసతులు చెడిపోతారు, కులసతులు చెడిపోతే వంశము చెడిపోతుంది, వంశం చెడిపోతే మా కుల పెద్దలకు మేము పెట్టేటువంటి నైవేద్యాలు చెంద వెళ్ళవు, వెళ్ళకపోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి శరీరాలు పాపంలోనే కుషించిపోతారు అనేది ఇక్కడ ఉన్న కాన్సెప్ట్. దీనికి అంతటికి కాన్సెప్ట్ ఏంటంటే, నీతిగా ఉండండి, పాతివ్రత్యాన్ని పాటించండి, కుల వంశక్షయాన్ని చేయకండి, అట్లాగే భార్యాభర్తలు ఇద్దరు ఆధ్యాత్మికంగా నలుగురికి సేవ చేయండి, ఏదైనా సరే కష్టం చేసి సంపాదించుకొని తినాలి తప్ప ఒకరి మీద ఆధారపడి వాళ్ళ ఆస్తులను లేకపోతే తల్లిదండ్రుల యొక్క పెన్షన్లను వాళ్ళ ఆస్తులను తోడబుట్టిన.